హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను Kalyani and welcome to Nayani Garden Vlogs. ఇవాళ అయితే రోజ్ ఫ్లవర్స్ అయితే చాలా వరకు హార్వెస్ట్ చేశానండి. చూస్తున్నారు కదా మీరు, ప్లేట్ నిండా అయితే వచ్చాయి. సో ఈ ఫ్లవర్స్ అనేవి హార్వెస్ట్ చేసుకుంటూ మీకు కొన్ని టిప్స్ అయితే చెప్తానండి. రోజ్ ప్లాంట్స్ని ఈ సమ్మర్లో కూడా మంచిగా ఇలా ఫుల్ బ్లూమ్స్ ఎలా తెచ్చుకోవాలో మీకు టిప్స్ అయితే చెప్తాను, ఓకేనా? ఇప్పుడైతే ఇక్కడ ఇది కొమ్మ ఇలా పట్టుకోగానే విరిగిపోయిందండి. సో నేను ఇంకా స్టెమ్ అంతా కట్ చేసేసి ఫ్లవర్ అయితే తీసేసుకున్నాను అనమాట. సో ఇక్కడ చూడండి పింక్ ఈ ఫ్లవర్స్ అనేవి మనం నర్సరీ నుండి తీసుకొచ్చినప్పుడు లైట్ కలర్లో ఉంటున్నాయండి. మన గార్డెన్లో బాల్కనీలో పెడితే మేబీ కలర్ అలాగే ఉంటుందేమో, పైన టెర్రస్ మీద పెడుతున్నాం కదా, సెకండ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్ అంటే ఎండలు బాగా ఉంటాయి. సో దానివల్ల కలర్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. అది మీరు ముందుగానే అబ్జర్వ్ చేయండి. నర్సరీ నుండి తెచ్చుకునేటప్పుడు ఒక కలర్లో ఉంటాయి, మన ఇంటికి వచ్చిన తర్వాత ఇంకో కలర్లో ఉంటాయి. యాక్చువల్గా మన ఇంటికి వచ్చిన తర్వాత వచ్చే కలరే దాని యాక్చువల్ కలర్ అండి. ఇంకొకటి, నర్సరీ నుండి తీసుకున్న తర్వాత మొక్కల్ని అయితే మీరు ఒక వారం వరకు రీప్లాంటేషన్ అనేది చేయమాకండి, అట్లాగే ఉంచేయండి. అట్లాగే ఉంచి మార్నింగు ఈవినింగు మీరు కొద్దిగా వాటర్ ఇచ్చుకుంటూ ఉండండి. ఇంకో విషయం అండి, మన దగ్గరికి తీసుకొని వచ్చిన తర్వాత మనం టెర్రస్ మీద పెడుతున్నాం కదా, అంటే మన గార్డెన్ వాతావరణానికి సెట్ అవ్వాలని చెప్పేసి, సో టెర్రస్ మీద పెట్టే పని అయితే కొద్దిగా కోకోపీట్ అనేది మీరు దానికి పైన మల్చింగ్ లాగా వేసుకోండి. ఎందుకంటే అక్కడ వాళ్ళు గ్రౌండ్లో పెట్టి మనం ఒకటేసారి టెర్రస్ మీద పెడితే ఆ హీట్ అనేది ఎక్కువైపోయి వాటర్ అనేది ఎక్కువగా పీల్చేసిద్దండి, త్వరగా డ్రై అయిపోతుంది అనమాట. దానివల్ల మొక్క త్వరగా చనిపోవడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి కొద్దిగా కోకోపీట్ అయితే వేసుకొని మార్నింగ్ ఈవినింగ్ వాటరింగ్ చేస్తూ ఉండండి. నేనైతే అలాగే చేసి చనిపోకుండా అన్నీ సేవ్ చేసుకున్నాను అనమాట. ఇంకో విషయం అండి, మీ దగ్గర కనుక సీవీడ్ లిక్విడ్ కానీ సీవీడ్ గ్రాన్యువల్స్ కానీ ఉంటే మొక్క తీసుకొని వచ్చిన తర్వాత ఆ రోజు కాకుండా నెక్స్ట్ డే కానీ ఆ నెక్స్ట్ డే అంటే సెకండ్ డే కానీ థర్డ్ డే కానీ మీరు ఆ సీవీడ్ లిక్విడ్ కనుక ఇచ్చారు అని అంటే, అంటే ఆ మొక్కకున్న బ్లూమ్స్ అనేవి ఈవెన్ మనం ఎండలో పెట్టినా కూడా, అంటే బర్డ్స్ ఉంటాయి కదండి, ఆల్రెడీ మొగ్గలు చాలా ఉంటాయి కదా, సో ఏ మొగ్గ కూడా వాడిపోకుండా ఉన్నవి మనం తెచ్చుకున్నప్పుడు ఎన్నైతే ఉన్నాయో సో అన్నీ మనకు హార్వెస్ట్కి అయితే వస్తాయి, అంటే మనకు అన్నీ పూస్తాయి అన్నమాట పువ్వులైతేను. సో ఇదొకటి చేయండి, ఇదొక టిప్ అన్నమాట. ఇంకొకటండి, మొక్కని మీరు తిరిగి నాటుకునేటప్పుడు మాత్రం ఈ రోజ్ ప్లాంట్స్కి ఎక్కువగా మనము బోన్ మీల్ అని పొటాషియం అని ఇలాంటివన్నీ అవసరం లేదండి. జస్ట్ మీరు సాయిల్ తీసుకోండి, మంచి సాయిల్ తీసుకొని అందులో ఒక ఇప్పుడు సిక్స్టీ పర్సెంట్ సాయిల్ ఉందంటే ఫార్టీ పర్సెంట్ మీరు వర్మి కంపోస్ట్ కానీ కౌ మెన్యూర్ కానీ వేసుకోండి. అందులో ఒక గుప్పెడు నీమ్ కేక్ వేసుకోండి. అంతకు మించి ఇంకేం అవసరం లేదండి వీటికి. అండ్ ఇప్పుడు సమ్మర్ కాబట్టి సమ్మర్లో తీసుకొచ్చుకొని సర్వైవ్ అవ్వాలి అని అంటే కొంచెం కష్టం కాబట్టి లైట్గా కోకోపీట్ ఉన్నా మీరు మిక్స్ చేసుకోండి. సో నేనైతే అలాగే పెట్టుకున్నానండి ప్రతి మొక్కను. ఎందుకంటే వెరీ ఫస్ట్ నేను ఇలా సమ్మర్లోనే ప్లాంట్స్ తెచ్చుకున్నాను, బట్ నాకు అవి సర్వైవ్ అవ్వలేదన్నమాట. మనం ప్లాంట్స్ తెచ్చుకుంటే జనవరిలోనే తెచ్చుకొని రీప్లాంటేషన్ చేసుకుంటే ఈ ఎండలకి మనకు తట్టుకుంటాయి మొక్కలు. సో మనం లేటుగా తెచ్చుకున్నాం కాబట్టి వాటిని ఎక్కువగా బ్రతికించుకోవడానికి ఏమేమి అవకాశాలు ఉన్నాయో, ఏం చేస్తే అవి సేఫ్గా ఉంటాయో పాడవకోకుండా, సో అలాంటివి మనము ఫాలో అయితే చాలా బెటర్ అని నా ఫీలింగు. అందుకే మీకు ఈ విషయాలన్నీ షేర్ చేస్తున్నానండి. ఇవన్నీ నా ఎక్స్పీరియన్సెస్. రోజ్ ఫ్లవర్స్ బాగా మా గార్డెన్లో పూయడానికి రీజన్ కూడా ఇదే అనమాట. అండ్ ఇంకో టిప్ అండి, ప్రతి ఇంట్లోనూ టీ కాఫీ తాగే వాళ్ళు చాలామంది ఉంటారు. రోజ్ ప్లాంట్స్ ఎక్కువగా యాసిడిక్ సాయిల్ని ఇష్టపడతాయి కాబట్టి మనం ఆ యూజ్ చేసిన టీ పౌడర్ని కానీ, ఒకవేళ యూజ్ చేసిన టీ పౌడర్ లేకపోతే నార్మల్ టీ పౌడరే కొద్దిగా మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్లో నానబెట్టి దాన్ని డైల్యూట్ చేసి మొక్కలకి ఇస్తే ఫ్లవర్స్ అనేవి చాలా బాగా ఇంకా ఎక్కువగా ఎంకరేజ్ చేస్తాయి. అట్లాగే బనానా పీల్ లిక్విడ్ అండి, లేదా బనానా పీల్స్ మీరు కట్ చేసి ఎండబెట్టి ఎలా వేసినా కూడా పర్వాలేదు, బ్లూమ్స్ అయితే సూపర్గా వస్తాయన్నమాట. మొగ్గలు మనం తెచ్చుకున్న దానికంటే మన ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువగా వస్తాయి. మొక్క కూడా చాలా అంటే చాలా హెల్తీగా పెరుగుతుందండి. సో నేనైతే ఇంతే అండి, ఇంతకు మించి ఎక్కువగా కేరింగ్ అయితే తీసుకోను. ఒకవేళ పెస్ట్ ఏదన్నా వస్తుంది అనుకుంటే బేకింగ్ సోడా లిక్విడ్ అయితే యూజ్ చేస్తానండి, స్ప్రే చేస్తాను. అంతకు మించి వీటిపైన ఎలాంటి కేర్ తీసుకోను అనమాట. ఇప్పుడు చూసారు కదా ఫ్లవర్స్ అయితే ఎంత చక్కగా ప్లేట్ నిండా హార్వెస్ట్ చేసుకున్నాను. ఇప్పుడైతే కొన్ని వీటితో పాటు వంకాయలు రెడీగా ఉన్నాయండి, అవి కూడా హార్వెస్ట్ చేసుకుందాము పదండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ముసుగు వంకాయ అయితే చాలా చక్కగా రెడీ అయిపోయింది కదా. సీడ్స్కి అయితే ముందుగానే తీసి పెట్టుకున్నానండి. ఇది కట్ చేయడానికి చాలా టఫ్గా ఉందండి, కత్తెరతో కట్ అవ్వట్లేదు, కట్టర్ తీసుకోవాలి. నేనైతే వంగ మొక్కలకి ఎలాంటి లిక్విడ్స్ ఇవ్వట్లేదండి, కిచెన్ కంపోస్ట్ మాత్రం వేస్తున్నాను. ఇప్పుడు చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉందో ముసుగు వంకాయ. ఇంకా ఉన్నాయి చూడండి, ఇదిగోండి ఇంకా చిన్నగా ఉన్నాయి, అవి ఇంకా కొంచెం పెద్దగా అవుతాయి అన్నమాట. సో వాటిని వదిలేసి ఇప్పుడు నెక్స్ట్ పక్కన ఇంకా వైలెట్ కలర్ ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఎంత పెద్దగా వచ్చిందో చూసారా. ఈ ఎండలకి కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతూ ఉందండి. సో అది కామన్ అనమాట, ఎండలు ఎక్కువ ఉన్న ప్లేస్లో కొంచెం కలర్ అనేవి చేంజ్ అవుతాయి. ఇక్కడ చూడండి ఇది కూడా ఇంకొకటండి, ఇది పర్పుల్ అండి. ఇందులో వైలెట్లో టూ వెరైటీస్ ఇచ్చారనమాట, అన్నీ మిక్స్ అయ్యి వచ్చాయి. ఇది పర్పుల్ రౌండ్, గుత్తులు గుత్తులుగా కాస్తాయండి. నేను అన్నింటికి సీవీడ్ ఇచ్చానండి, సీవీడ్ను అట్లాగే పంచగవ్య ఇచ్చానన్నమాట. రోజ్ ప్లాంట్స్కి కూడా వీటితో పాటు ఇచ్చేసాను, అందుకే చక్కగా ఉన్నాయి. ఇక్కడ చూడండి పర్పుల్ కలర్ అయితే స్టిల్ అలాగే చాలా బాగుందండి. కొన్నింటికి కలర్ చేంజ్ అవుతుంది, కొన్నింటికి అంటే ఎండ పడుకోకుండా లోపల దాక్కొని ఉన్న వాటికి కలర్ అనేది రిమైన్ అట్లాగే ఉంటుందన్నమాట. మస్టర్డ్ కేక్ లిక్విడ్ ఇవ్వాలండి, ఇంకా నెక్స్ట్ టైం ఇస్తాను, ఇప్పుడు ఆల్రెడీ ఇవి ఇచ్చేసాను కదా. సో ఇప్పుడైతే ఇంకా బార్బిడోస్ చెర్రీస్ అయితే చాలా ఉన్నాయండి చెట్టు మీద.
సో నేను వాటిని అంతటినీ ఫాస్ట్ ఫాస్ట్గా హార్వెస్ట్ చేసి అయితే చూపిస్తాను. కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టానండి, వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని. చూడండి ఎంత చక్కగా పూసాయో. ఇంకా చాలా వరకు పూత రాలిపోయిందండి. ఇలా పూత మీద ఉన్నప్పుడు మనము ఫిష్ అమినో యాసిడ్ కానీ ఇంకా లేదంటే పుల్లటి మజ్జిగ కానీ స్ప్రే చేసామంటే పూత ఎక్కువగా నిలబడుతుంది. నెక్స్ట్ టైం అలాగే చేస్తానండి. ఈసారి నాకు టైం లేక అంత చేయలేదు. సో చాలా వరకు పూత రాలిపోయింది. బట్ వచ్చిన వరకు అయితే చాలా బాగా వచ్చాయి. ఇది త్రీ ఇయర్స్ అవుతుందండి ఈ మొక్క పెట్టి. బట్ ఫ్రూటింగ్ అయితే నాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుండి స్టార్ట్ అయింది. చిన్న మొక్క పెట్టాను అనమాట, ఒక two inches three inches sapling పెట్టాను. ఇప్పుడైతే చాలా పెద్ద మొక్క అయిపోయింది అండ్ చాలా బాగా పూస్తున్నాయి. చాలా బాగుంటాయండి అసలు ఈ బార్బిడోస్ చెరీస్. చిన్న చిన్న యాపిల్స్ లాగా డార్క్ రెడ్ కలర్లో ఏంటంటే లైట్ స్వీట్గా ఉంటాయి, స్వీట్ అండ్ షోర్ అనమాట. సో ఆ టేస్ట్లో చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇవైతే హార్వెస్ట్ చేసేసాను. ఒక గుప్పెడైతే వచ్చాయండి, చాలు తినడానికి, ఆ మాత్రం బయట దొరకవు కదా. ఇంకా ఇక్కడ కొన్ని కస్తూరి బెండ సీడ్స్ అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా కొన్ని చాలా వరకు కలెక్ట్ చేశాను, ఇంకా కొన్ని ఉన్నాయి. సో ఇవి అయిపోయిన తర్వాత ఆ మొక్క తీసేద్దామని ఉన్నాను. సో అవి కూడా ఇప్పుడైతే హార్వెస్ట్ చేస్తున్నాను చూడండి. ఇదైతే కాయలు విపరీతంగా వస్తుందండి, వేరే బెండతో కంపేర్ చేసుకుంటే ఇవైతే చాలా ఎక్కువగా వస్తాయన్నమాట. బెండ ఒకటే మొక్క పెట్టాను. ఇంకా మనకు అదర్ వెరైటీస్ రెడీ అవుతున్నాయండి, ఇంకా ఫ్యూచర్లో యాడ్ అవుతాయి అవన్నీ హార్వెస్ట్లలోకి. పసుపు కూడా రెడీ అయిపోయిందండి, నెక్స్ట్ ఇంకా హార్వెస్ట్ చేయడమే. ఇదిగోండి బెండ నాలుగు సీడ్స్కి అయితే రెడీ అయిపోయి హార్వెస్ట్ చేసేసాను. సో ఇదండి మన హార్వెస్ట్ వీడియో. అట్లాగే రోజ్ ప్లాంట్స్కి కావాల్సిన టిప్స్ అయితే ఒక ఫైవ్ టిప్స్ అయితే చెప్పాను అనుకుంటున్నాను. నేను ఫాలో అయ్యేది ఇంతే అండి, ఇంతకు మించి ఎక్కువ కేర్ అయితే నేను తీసుకోను. సో ఈ వీడియో మీకు నచ్చిందని అని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.